నరదృష్టి దృష్టి వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణంబం దే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను మరి ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు రావట్లేదండి అని ఒక బాధ వచ్చిన ఉద్యోగాలు ఊడిపోతున్నాయండి అన్నది రెండో సమస్య ఏమండి చక్కగా అసలు నేను జాబ్ ఎక్కి అమెరికా వెళ్ళానండి కంటిన్యూస్ జాబులు చేస్తున్నానండి మొత్తం మీద నిన్నే నన్ను పీకేసారండి అని ఒకళ్ళు మరి ఎప్పుడైనా దాన ధర్మాలు చేస్తే కదమ్మా మీరు పదిహేను లక్షలు సంపాదించేస్తారు అమెరికాలో చేస్తామండి చేస్తామండి వాళ్ళకి తానా వాళ్ళకి ఇచ్చామండి వీళ్ళకి ఇచ్చామండి వాళ్ళకి కాదమ్మా పేదవాళ్ళకి ఏం చేసావు అనాథ పిల్లలకి ఏం చేసావు సాధువులకి ఏం చేసావు తర్వాత మనము ఏం చేసావు మేము చేసేస్తామండి అవన్నీ కాదమ్మా మేము చెప్పినప్పుడు నువ్వేం చేసావు ఇలా ప్రతి మనిషి అడగాలి ప్రతి మనిషి మీరు తగ్గించుకోవాలమ్మా అలాగే రాజకీయ నాయకులు ఏమైనా పోస్ట్ కోసం ట్రై చేసామండి ఒక యాభై కోట్లు అడిగాడండి ఇప్పుడున్నటువంటి మీరు అందరూ అనుకుంటారు పాపం రాజకీయ నాయకులను తిట్టి పడేస్తూ ఉంటారు మీరు వాళ్ళ పోస్టులు ఏమి ఫ్రీగా ఇవ్వలేదమ్మా వాళ్ళు మినిస్టర్ పోస్టులు అవి ఇవి అన్నీ కూడా ఏదో కార్యకర్తల కింద కింద నుంచి వచ్చి వచ్చి వచ్చినాయి అనుకుంటున్నారేమో అన్నీ అమ్మా పైకి కనబడవు డబ్బులు అట్టు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు సంపాదించుకుంటారు పెట్టుబడి ఇసురుతారు సంపాదించుకుంటారు వాళ్ళ పాపం అన్నీ కరెక్ట్లే చెప్తారు మీరు వినాలి కదా మరి అయినప్పటికీ కూడా వీళ్ళు రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పెట్టినా సరే పని అవ్వట్లేదండి బాబు మాకు పోస్టులు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళు ఇక రైతులు ఏమండి బాబు మేము చాలా పంటేసామండి అందరూ ఉల్లిపాయలు ఏమన్నారు గురుగారు మీరు చెప్పినట్టు వేసామండి ఒక్కొక్కటికి ఐదు వేసు లక్షలు వచ్చినాయండి మరి బాగుందండి గురుగారు మీ పేరు మీద అని కడప నుంచి అది కూడా బ్రహ్మంగారు మఠం డైరెక్ట్ మటం కందిమల్లాయపల్లి వాళ్ళ వంశస్థులే చేస్తే నాకు చాలా సంతోషం వేసింది మరి కొంతమంది పాపం రైతులు ఏమండి మేము నష్టపోయామండి మా టమాటా పంట రూపాయి కూడా వెళ్ళట్లేదండి మిరపకాయలే మొన్న ఒక ఫైన్ ఫోన్ చేశాడు ఎన్ని మిరపకాయలు ఒక రూపాయి అమ్ముతుందండి అసలు ఫుల్ లాస్ అయిపోయామండి అంటారు కొంతమంది చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఏమన్నా అందరికీ బాగుంది మేము లాస్ అయిపోండి మొత్తం చేపల రొయ్యలు చచ్చిపోయినాయండి అంటారు అలాగే ఏమన్నా నాకు మైగ్రేన్ నెప్పు వచ్చిందండి నడువు నొప్పి వచ్చిందండి మీద నుంచి వెళ్ళిపోతాం లేవరా పోతున్నామండి అంటారు వీటిని అన్నిటికీ కారణం ఏంటో తెలుసా ఒకే ఒక్క పదం ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి బ్లాగ్ అదే నరదృష్టి మరి మనం ఏమో చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మంచి మంచి బట్టలేసి మంచి మంచి చక్కగా మేకప్ లేచి లిప్స్టిక్లు వేసి మంచి మంచి చందంగా తయారు చేస్తే చూడరమ్మ అరే ఈ అమ్మాయి మగోళ్ళు చూడడం చాకే పక్కన పడేసేయండి ముందు ఆడోళ్ళు ఆడోళ్లే బ ఇది బ్రహ్మాండంగా వేసేసుకుంటుంది కాస్ట్ చీరలు కట్టేసుకుంటుంది ఎంత బంగారం ఇలా నువ్వు బంగారం వేసుకుని వెళ్తే ఇలా నకసిక పర్యంతం చూస్తారు నిన్ను కింద నుంచి పోయిదాకా మొత్తం బాడీ నుంచి అంత కింద వరకు ధృతరాష్ట్రుడు గాంధారి చూస్తుంది వాళ్ళ కొడుకు దుర్యోధనుడికి పై నుంచి కిందకి ఇలా చూస్తుంది కృష్ణుడు వచ్చి పాపం పాండవులకి ఆ వద్దు కాబట్టి ఒక చిన్న ట్రిక్ ప్లే చేసి కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడికి ఆ గాంధారి నుంచి దుర్యోధనుడికి ఫలితం రాకుండా చేస్తాడు అది వేరే సంగతి అనుకోండి ఆమె ఉద్దేశం ఏంటి గాంధారి ఇలా కళ్ళు కప్పుకొని మూసుకొని ఉన్నటువంటి దృష్టిని ఒకేసారి ఇలా చూస్తుంది దాంతో పవర్ జుమ్మని వెళ్ళిపోయి వాళ్ళ కొడుకు వజ్ర ఖాయమైపోతుంది దుర్యోధనుడి యొక్క శరీరం అంటే దృష్టికి అంత శక్తి ఉంటుంది ఆయన మనమేమో అసలే లైటింగ్లు పెట్టేసి మాకు మొత్తం కళ్ళన్నీ పోయా సగం మంది జ్యోతిష్కులు సగం మంది ప్రవచనకారులు వాళ్ళ క్యాన్సర్లు కూడా వచ్చేసి నేను ఆయన వచ్చేస్తే అంతే లైటింగ్ రేడియేషన్స్ కెమెరాలు ఇగో చూడు మైకులు అన్నీ హార్ట్లు కూడా పోతాయి అనమాట అంత త్యాగాలు చేసి మేము మీకు చెప్తుంటే మీరు అర్థం చేసుకోకుండా మీరు బాగుపడాలని చెప్పి మా ఆయుర్దాయాన్ని తగ్గించేసుకుంటూ మేము చెప్తుంటే మీరేమో బిల్డప్లు ఇస్తూ కామెంట్లు పెడితే ఎంత బాధ కలుగుద్ది అప్పుడు లోన్ నుంచి చి వీడికిదా చెప్పేది మేము ఇలాంటి అంటారా గురువుకే పంగనామాలు పెడతారా వీళ్ళు అని మనసు బాధపడుతుంది కదా ఆ మనసు ఏం చేస్తుంది అంటే శపిచ్చేస్తుంది ఆ శాపానికి ఆ శక్తి ఉంటుంది అంటే బాడీలో ప్రతి మాటకి కూడా దృష్టికి ఉంటుంది మాటకి ఉంటుంది శక్తి ఎనర్జీస్ ఇవన్నీ ఎనర్జీసే ఇప్పుడు మంచి వయసులో ఉన్న కుర్రాడు ఉంటాడు వాడు కొత్త పెళ్ళికొడుకు పొద్దు ఎరగడనే సామెత ఉంది కొత్తగా పెళ్ళైనడు వాడు వాడు అసలు తల్లి మాట విండు తండ్రి మాట విండు కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్ళికూతురికి జ్వరం వస్తే వీడు ఆ అమ్మాయిని వదలకుండా తిరుగుతుంటే తండ్రి ఏం చెప్తాడంటే అనుభవంతో ఆయన జ్వరం ఉందని వచ్చి గదిలో పడుకోమని తండ్రి విడదీస్తాడు పెళ్ళికూతురిని కోడలను వేరే గదిలో పడుకోబెడతాడు ఎందుకు అతనికి తెలుసు జ్వరం వైరస్ బాగా పెరిగిపోద్ది వీడు కూడా సిక్కి అయిపోతాడని జాండిస్ లివర్లు పోడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి అంటే ఎనర్జీస్ బాడీ అంతా ఎనర్జీస్ కా మరి ఇప్పుడు ఆ వయసులో ఉన్న ఆ కుర్రగాడికి మరి అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి అరవై కూడా ఎక్కలేదండి నలభై ఎనిమిది దాటేసరికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ పనిచేయవు ఆర్గన్స్ పనిచేయవు అసలు ఈ తాగుళ్ళు మందులు సాఫ్ట్వేర్ కూర్చొని అసలే అమెరికా డ్యూటీలు రాత్రులు చేయడం కంప్యూటర్లు రేడియేషన్లు టీవీలు గీవీలు ఇవన్నీ ఆర్గన్స్ పనిచేయవు మందు దాడడం వల్ల లివర్లు పనిచేయు అరుగుదల శక్తి పోద్ది ఇవన్నీ ఎలాగే ఇవన్నీ ఎనర్జీస్ విన్నారమ్మా తర్వాత ముఖ్యంగా మీకు తెలియనటువంటిది ఏంటంటే ఇవి ఒక్కొక్కడికి ఫోన్లు చేసుకొని గంటల గంటలు మాట్లాడుకుంటారు అందరికీ క్యాన్సర్ వచ్చేది అందులో డౌటే లేదు మీరు ఏమైనా సైన్స్ స్టూడెంట్లా నేను ఐటీ మెట్రయల్స్లో ఫిజిక్స్లో షిఫ్ట్ చేస్తాను రే మా తెల్లారితే ఆ రేడియేషన్స్ వాటి మధ్యలోనే ఉంటాను నేను నాకు తెలుసుదంతా మరి గంటల గంటలు మీరు మాట్లాడితే ఏమో తెలుసా ఈ ఇన్స్ట్రుమెంట్స్ వల్ల ఈ పరికరాల వల్ల మీకు రేడియేషన్స్ వచ్చేసి క్యాన్సర్లో ఇలాంటి రోగాలు వచ్చేస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఏంటి దిమ్మ తిరిగిపోద్ది అలాంటి ఒక ఇంకొకటి ఏంటండి ఇంకో రేడియేషన్ ఉంది మీకు తెలియదు వాళ్ళ బాధలన్నీ చెప్తూ ఉంటారు మీరేమో ఆనందంగా అవునా వాళ్ళ కుటుంబ విషయాలన్నీ ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు దాంతో వాళ్ళ రేడియేషన్స్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఇందులో ఏ మొహమాటం లేదు నన్ను కాదనే శాస్త్రవేత్త ఎవడూ లేడు నన్ను నేను చెప్పిన దానికి ఎదుర్కొండగా వచ్చి నిలబడే మొనగాడు ఏ పండితుడు లేడు ఎందుకంటే నా గురువులంతా లెజెండ్స్ చాగంటి గుడేశ్వరరావు గరికిపాటి నరసింహారావు సామవేదం షణ్ముఖ శర్మ వద్దపతి పద్మాకరరావు నండూరు శ్రీనివాస్ గారు మా బెల్ట్ ఎట్టుకొని కొట్టేసే మా సత్యభామ జిల్లా ఇలా మన బ్యాక్గ్రౌండ్ అనమాట అంటే వాళ్ళు మంచి చెప్పారు కాబట్టి మన గురువులు వాళ్ళు మా ఇప్పుడు మన కొత్త జాబితాలో మా గురుగారు యో మహాయోగి హిమాలయ యోగి ప్రభాకర్ గారిని చేర్చుకున్నాం ఇలా అంతా అంటే మంచి వాళ్ళు మంచి చెప్తుంటే వాళ్ళు మంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వండి రా బాబు అని మనం కూడా ఫాలో అవుతాం మరి అలాంటిది మీరు ఫాలో అవ్వాలి కదమ్మా తెలుసుకోవాలి కదా అంటే నెగిటివ్ నరఘోష అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఎవ్వరు అయినా సరే ఏ పండితుడైనా ఏ పురోహితుడైనా ఏ శాస్త్రవేత్త అయినా ఎవరైనా సరే కాదనలేనటువంటి నిజాలు ఇవన్నీ కూడా కంటికి ఒక శక్తి ఉంటుంది మీరు ఎగ్జిబిట్ చేసుకోవాలని మంచి మంచి బట్టలు వేసుకొని మంచి మంచి స్టైల్గా వెళ్తుంటే అబ్బా ఎంత కాస్ట్లీ పట్ల వేసుకున్నారు ఎంత కాస్ట్లీ నగలేసుకున్నారు మాకు ఎంత పొలం ఉందో అంత పొలం ఉందో అవన్నీ తీసి వాట్సాప్లో పెట్టడాలు ఎగ్జిబిషన్ చేసుకునేటువంటి చూపించుకోవడం అనేటటువంటిది చాలా ఎక్కువ మంది చేస్తారు అసలు మిమ్మల్ని నరఘోష అనేటటువంటిది మీకు మీరు చూపించుకొని ఎక్కువ తెచ్చుకున్నారు అంటే పడుకున్న గాడిదని లేపి తండించుకోవడం అనమాట కాబట్టి అలా కాకుండా కొంతమంది చాలా సీక్రెట్ గాళ్ళు ఉంటారు ఈ సీక్రెట్ గాళ్ళు ఏం చేస్తారంటే అసలు చెప్పరు అనమాట పనికి మాలని సోదంతా చెప్తారు పనికి వచ్చేవి చెప్పరు అసలు ఇది ఇది వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు వీళ్ళు చాలా డేంజరస్ వీళ్ళు వీళ్ళని చాలా దూరంగా పెట్టేసేయాల నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఏమండి మా ఆయన నన్ను కొట్టేస్తున్నాడండి బాధ అండి అర్థం చేసుకోవట్లేదండి ఇలాగనమాట బుర్ర తినేసి అనమాట మా దగ్గర ఎప్పుడు చేసిపోద్దు అంటూ అలా ఎనిమిది సంవత్సరాలు నెగిటివ్ రోజు ఏమైనా గురుమదేశంలో పోతారులేమ్మా అన్నాం అనుకోండి అమ్మ అలాంటి అడగకూడదంటే ఏ పంతులు నువ్వు కాకపోతే వేరే పంతులు చెప్తాడా అనేవారు పంతులు అంటే వాళ్ళని ఆరికి చీరేస్తాను ప్రొఫెసర్ని పట్టుకొని యూజ్లెస్ ఫ్యాలో అని చెప్పినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ కొట్టేది ఇలాగా చాలామంది జనాలు ఉంటారనమాట వాళ్ళు ఎంతసేపు ఎంతసేపు ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ వాళ్ళ బాధలన్నీ చెప్పి మనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తారు కాబట్టి ఇటువంటి నరదో నరదృష్టి అనేటటువంటిది అందరూ పెట్టేస్తారు దానికి విరుగుడికి మహా పండితులు బయలుదేరిపారనమాట వీళ్ళంతా యూనివర్సిటీస్లో ఐఐటీస్లోను అక్కడ పిహెచ్డీలు చేసేసినటువంటి వాళ్ళు వీళ్ళు నల్లమిరపకాయలతో చేసేయండి ఎర్రమిరపకాయలతో చేసేయండి పచ్చిమిరపకాయలతో చేసేయండి బూడిద గుమ్మడికాయలతో చేసేయండి ఉప్పుతో చేసేయండి నీళ్ళ చేసేయండి నిమ్మకాయలు కోసేయండి ఇవన్నీ దిష్టి తీసేసి రోడ్డు మీద చౌరస్తాలో నాలుగు రోడ్ల మీద వేసేయమంటాడు ఒకడు ఒకడేమో ఏకంగా నీళ్ళల్లో పోసేయమంటాడు ఒకడు నా ట్రాన్స్ఫర్ అయిపోయి ఈ యొక్క నరదృష్టి ట్రాన్స్ఫర్ అయిపోయి అడిపోద్ది అంటాడు బయట వాళ్ళు తేరగా దొరికారని బయట ఫ్యామిలీ మెంబర్స్ తిప్పుకోవాలన్నీ నరకవర్షవి నరదృష్టివి దిష్టి తీయడం ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బయట వాళ్ళు తేరగా దొరికారు పంతుళ్ళు ఇంటికి వచ్చిన గెస్ట్లనే తీయమంటారు ఇవన్నీ వల్ల ఏం పోవో నరగోషలో నరదృష్టిలో హిందువుల్లో తక్కువ ఏరే తుర్కోల దగ్గరికి వెళ్ళి థూ తూ థూ అని ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళి తాళ్ళు తాళ్ళు కట్టించుకుంటారు వీటి వల్ల ఏం పోవమ్మా అంటే పోయే మార్గాలు సపరేట్గా ఉంటాయి పండితులను అడగాలి అవన్నీ ఎలా పోతాయని కాబట్టి వీటిని బాధలు ముందు మీరు చూపించుకోవడానికి వాట్సాప్లో పెట్టుకోవడాలు ఇన్స్టాగ్రాముల్లో పోస్టులు చేయడాలు ఇవన్నీ బిల్డప్లు తగ్గించి కేవలము పేద ప్రజలకి సేవ చేసుకోవడం వాళ్ళకి దానాలు చేసుకోవడం వాళ్ళకి మన గ్రహాలు అన్నీ కూడా ఏ విధంగా బాగాలేదు అనేటటువంటివి చూసుకోవాలి గ్రహాలు అనగానే నవగ్రహాలు అనుకుంటారు భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ కూడా గ్రహాలు అంటాం వేతాళ గ్రహం భూతాళ గ్రహం గ్రహం ప్రేత గ్రహం ఇవన్నీ అంటారు అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో సరదాగా కొంచెం కొంచెం తెలుసుకుందాం నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండాలన్నమాట ఫాలో కాకపోతే మీకేలాస్ నాకేంటి మనమేమి నాన్ కమర్షియల్ బేసిస్తో మొత్తం పరిపూర్ణంగా జాతకాలు చెప్తాం మనం కాబట్టి అన్ని రాశుల వారు ఈ యొక్క నరదృష్టి పిన్ని రాశుల వారి మీద ఎలా పడుతుందో ఈ వీడియోలో మనం చర్చిద్దాం మీకు వ్యక్తిగత జాతకాలు ఒక్కొక్క రాశి వారికి కూడా మీరు శాంపుల్గా చెప్తాం అన్న ఉమ్మ నరదృష్టి ప్రభావం వల్ల ఆ ఒక్క పాయింట్కే ఈ రాశికి ఏం జరుగుద్ది అన్నది చెప్తాం అంతేగాని మొత్తం రాశి ఫలితాలు చెప్పలేదండి మీకు అని చెప్పి సోద ఎక్కువ ఉందండి లేకపోతే డైరెక్ట్ పాయింట్ చెప్పలేదని ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు తోలు తీసేసి చెప్పులకు కుట్టించేసుకుంటాను బీ కేర్ఫుల్ టు ఫాలో ఫ్యాలో అలాంటివి మన దగ్గర ఎంటర్టైన్ చేయం ఇక ఎవరైతే నాసా రిపోర్ట్స్ని బట్టి విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా మనం వేగాలని అవన్నీ ఇతర ఫ్యాక్టర్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఆధునిక సైన్స్ని మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీ బ్లండ్ చేసి చెప్తాం అది కూడా ఫ్రీగా చెప్తాం మేము మోడర్న్ అదే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం ఏ నెప్పా ఫ్రీగా చెప్పేదానికి క్యాన్సర్లు వచ్చేస్తాయి మాకు లైటింగ్లు పెట్టి కళ్ళు సగమే దొబ్బినాయి అప్పుడే కాబట్టి మంచిగా మర్యాదగా చక్కగా తెలుసుకోండి ఒక్కొక్క రాశికి నరదృష్టి వల్ల ఎలా జరుగుతాయి వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో చూద్దాం తులారాసి అండి ఈ తులారాసి వాళ్ళు అసలు ఎర్రగా బుర్రగా ఉంటారండి వీళ్ళకి ఎంతసేపు కూడా హాయిగా కష్టపడరు మా టీచర్ గారు ఒక ఆవిడ ఉన్నారండి నార్త్ ఇండియన్ నాతో పట్టి చదువుకుందా అనమాట ప్రొఫెసర్ ఆ మేకంగా టీచర్ అంటే మేము సింపుల్గా చెప్పుకుంటాం కూడా తయలేసి మేము కూడా పోతాం అమ్మా మీకుగా బచౌ ఫ్యాండ్ ఆలో అంటే మంచి మేకప్ వేసుకొని లిప్స్టిక్ వేసుకొని కాబట్టి మీరంతా కూడా వాళ్ళకి ఠపీ ఠపీ మన అస్తమానం జారాలు వచ్చేస్తూ ఉంటాయి ఎందువలన అంటే నరఘోష మంచి మంచి మోడర్న్ డ్రెస్సులు వేస్తుంది నార్త్ ఇండియన్ కదా అందువలన కాబట్టి నరగోష ఆల్రెడీ తొలారసు వరకు తగిలేసిందమ్మా అందుకని అసలు మీరు రాహు మంచి పొజిషన్ నుంచి జారిపోయాడు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ జారిపోయినటువంటి రాహువు కుటుంబంలో అనేక మందికి మన గొడవలు మనస్తాపాలు కుటుంబంలో ఎప్పుడు చూసినా ఎవరికో ఒకరికి రోగాలు వస్తున్నాయండి అంటారు చూసారా ఈ తొలరాశ్ర వాళ్ళు ఈ టైంలో వస్తాయి అంటే ఒకరు తగ్గిన తర్వాత ఒకరికి జ్వరాలు వస్తున్నాయండి అంటారు ఇవన్నిటికి కారణం ఏంటంటే ఈ యొక్క నరకోశం అంటే మీరు చూపించుకోవాలని బిల్డప్లు ఇవ్వాలని చెప్పి వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామందిని చూడండి ఏమండి మా చూసుకోండి కాల్స్ ముగ్గురు కొడుకులు ఉంటారు ఒకళ్ళు పెళ్ళ వదిలేస్తుంది ఏమండి నాలుగు ఇల్లులు ఉన్నవాళ్ళు ఒక ఇల్లు అమ్మేస్తారు ఒక స్థలం అమ్మేస్తారు ఇలా రకరకాలుగా ఏవో ఒక సమస్యలు ఇలాంటి సమస్యలు అన్నీ కూడా ఈ తులారాశి వారికి మనకు రాహుగ్రహం జారిపోవడం వల్ల జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ వచ్చేసిన వాళ్ళు మీరంతా కూడా ఒక ప్లేట్ నీళ్ళు తీసుకోండి నీళ్ళు తీసుకొని ఇతరుల సోది అసలు ఆ పసుపు ఆ యొక్క సున్నం వేసేసి ఉప్పు కళ్ళు అన్నీ కళ్ళు ఉన్నటువంటి ఉప్పుని తీసి అందులో ఎర్రగా అయిపోతాయి నీళ్ళు అదంతా పెట్టి మీ కుటుంబ సభ్యులు మాత్రమే దిష్టి తీయాలమ్మా మీ యొక్క ఎవరికైతే దిష్టి తీస్తున్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య వాళ్ళు మాత్రమే కుటుంబ రక్తం ఉండాలి బయట వాళ్ళు చేస్తే పనికి రాదు మీకు మీ ఇళ్ళకి టీ వచ్చిన వాళ్ళకి టీ ఇచ్చేసి తిప్పించకూడదు అలాగే పంతులకి వాళ్ళ చేత తీయించకూడదు అలాగే నడి రోడ్డు మీద తీసేసి వేరే వాళ్ళకి అంటించేయండి అని చెప్పేసి మీరు ఇచ్చే డబ్బులు కక్కుత్తుపడి బేవర్స్ నా కొడుకులు మంత్రగాళ్ళు కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు వాళ్ళు రావు పాడురావు వేదవాళ్ళకి ఇలాంటివి చెప్పి బతుకుతూ ఉంటారు వాళ్ళ వేయమంటే మీరు వేసేయకండి అమ్మా దాంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది ఒక చెట్టు చాటుకేయండి కాల్స్ అబ్జర్వ్ చేయండి చెట్టుకేసిన వేసిన తర్వాత చెట్టు చచ్చిపోద్ది కలిసి కొంచెం వాడిపోద్ది ఇదిగో దండ వాడిపోతున్నట్టు వాడిపోద్ది అని కొంచెం పక్కకేయండి తొక్కకుండా అలాగే నీళ్ళల్లో కలపండి ఆ నదిలో నీళ్ళు కొలిస్తే కొంచెం తగ్గిపోతుంది తెలుసా మీకు ఆ విషయం అంత పవర్ ఉంటుంది అనమాట అకౌంట్ కాస్త మీకు శాంపుల్ చెప్తాను చూడండి ఒక ఆవు దోడా ఉంటుంది కదా దాన్ని మీరు దానానికి ఇస్తారు కదా అపర కార్యక్రమాలు అంటే చావులకి ఇస్తారండి దానం చేస్తారు కదా ఒక లీటర్ పాలు ఇచ్చేది దానం ఇచ్చిన తర్వాత మర్నాడు వెళ్ళి ఏమ్మాయి ఎంత ఇచ్చిందనే ఎదుర్కొండగా చూడండి అర లీటర్ వస్తుంది నెగిటివ్ ఎనర్జీ అలా లాగేస్తుంది మీకు కూడా అలా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమ్మా మంచిగా మిరపకాయలు అవన్నీ తీసి నర నరదృష్టి పోగొట్టుకోండి కానీ వేరే వాళ్ళకి అంటించకండి అమ్మ శుభమస్తే